అంటే ఏంటి అంత శ్రమ, ఏంటి అంత బాధ వచ్చింది? మనుషులకి అది అల్పంగా కనపడచ్చు, కానీ మీరు మోస్తున్న భారము మీకే తెలుసు కదండి. ఏ మనుషుడికి అర్థం కాదు. ఈ మోషే కూడా అలసిపోయిన పరిస్థితుల్లో నన్ను చంపే. Are you always asking God to kill you? నాకు వద్దయ్యా, నాకు ఈ జీవితం వద్దయ్యా, ఇంకా చాలయ్యా, నా వల్ల అవ్వదయ్యా, నన్ను చంపే అయ్యా, నన్ను చంపే, నన్ను చంపే, నన్ను తీసుకెళ్ళిపో అనే మాటలు వస్తున్నాయా? అంతగా శోధిస్తాడండి అపవాది. ఎంతగా తెలుసా? మీ ప్రాణము మీరు తీసుకునేంత వరకు శోధిస్తూ ఉంటాడు. లేకపోతే మీ జీవితాన్ని నాశనం చేసేంత వరకు మిమ్మల్ని శోధిస్తూ ఉంటాడు. కావాలని మీ చుట్టూన్న మనుషుల్ని ప్రేరేపిస్తూ మీకు మీరు చేయని తప్పుల్ని కూడా నువ్వు చేసావు, చేసావు, చేసావు అని ఆ మాటలు, ఆ నిందలు పడుతున్నప్పుడు మీకు ఎలాగ అనిపిస్తుంది? నా వల్ల అవ్వదు, నా వల్ల అవ్వదు, I cannot bear it. మోషే అదే చెప్పాడు, I cannot bear it any longer Lord, I cannot bear it any longer. At this point, ఇటువంటి సమయంలో మనం ఉన్నప్పుడు యెహోవా యందే నమ్మిక ఉంచుదాము. హల్లెలూయా. యెహోవా యందే నమ్మిక ఉంచుదాము.